JANAGALAM NEWS కి స్వాగతం. ప్రభుత్వ డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్ నడపరాదు. AISF ఏఐవైఎఫ్ ప్రైవేట్ హాస్పిటల్లోని ఫీజుల దోపిడీని అరికట్టాలి. ప్రైవేట్ హాస్పిటల్లోని ఫీజుల దోపిడీని అరికట్టాలి. ఈరోజు గుంతకల్ పట్టణంలోని స్థానిక బీటీ పక్కీరప్ప భవన్ నందు పత్రికా విలేకరులతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి AISF జిల్లా సహాయ కార్యదర్శి వెంకట్ నాయక్, ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వంశీకృష్ణ మాట్లాడుతూ, గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు బయట ప్రైవేట్ క్లినిక్ను నడుపుతున్నారు. అదేవిధంగా పేద ప్రజలు, విద్యార్థులు అందరూ ప్రభుత్వ హాస్పిటల్కి చూపించుకోవడానికి వస్తే ఆ పేషెంట్స్ యొక్క రిపోర్ట్ను చూడకముందే వారి యొక్క ప్రైవేట్ క్లినిక్లకు రెఫర్ చేస్తున్నారు. వారి యొక్క ప్రైవేట్ క్లినిక్లకు రెఫర్ చేసుకుంటున్నారు. అక్కడ కూడా ఒక రూపాయి ఇవ్వవలసిన టాబ్లెట్ పది రూపాయలకు ఇస్తున్నారు. యాభై రూపాయలకు ఇవ్వవలసిన సెలైన్ బాటిల్ నూట ముప్పై నుంచి రెండు వందల రూపాయలకు అమ్ముకుంటున్నారు. అదేవిధంగా డాక్టర్ ఫీజు అని నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు, నర్సు ఫీజు అని ఐదు వందలు, బెడ్ ఫీజు అని ఏడు వందల రూపాయలు, టోకెన్ ఫీజు అని రెండు వందల రూపాయలు పేద ప్రజల నుంచి అక్రమంగా వసూలు చేస్తున్నారు. వీటి మీద వైద్య శాఖ మంత్రి, అదేవిధంగా అధికారులు ఈ ప్రైవేట్ హాస్పిటల్ను విజిట్ చేసి వారిపై చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఉద్యమాలకు స్వీకారం చుడతాము అని తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో AISF నియోజకవర్గ అధ్యక్షులు వినోద్ కుమార్, ఏఐవైఎఫ్ పట్టణ కార్యదర్శి శివానంద, AISF పట్టణ అధ్యక్షులు రోహిత్, పట్టణ సహాయ కార్యదర్శి సమీర్, మల్లి, ఏఐవైఎఫ్ యశ్వంత్, పునీత్ తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.
చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా బలు బడుగు బలహీన వర్గాలు చెందిన పేద ప్రజలు, పేద విద్యార్థులు అందరూ కూడా ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో చూపించుకోవడానికి వెళ్తే అక్కడ అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఇక్కడ సరైన మెరుగైనటువంటి టాబ్లెట్స్, అదేవిధంగా మెడిసిన్స్ ఇక్కడ లేవు. అందరు కూడా ఈ హాస్పిటల్కి రెఫర్ చేసి మా హాస్పిటల్ రెఫర్ చేస్తాము, హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి, మీకు ఆరోగ్యంగా ఆరోగ్యంగా మంచిగా ఉంటారనే ఉద్దేశంతో ఆ హాస్పిటల్కి రెఫర్ చేసుకొని పర్సెంటేజ్ రూపం రూపంలో ఇవాళ ప్రభుత్వ డాక్టర్కి ఇంత పర్సెంటేజ్, అదేవిధంగా ఇంకో అక్కడ మ్యారేజ్ ప్రభు ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించినటువంటి యాజమాన్యాలకి ఇంత పర్సెంటేజ్ అనే ఉద్దేశంతో ఇంత డబ్బులు పర్సెంటేజ్ రూపంలో మాట్లాడుకొని ఇవాళ ఈ బయట ప్రైవేట్ క్లినిక్ వాళ్ళు నడుపుతున్నారు. దీని మీద కూడా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా నర్స్కి ఒక ఫీజు, అదేవిధంగా డాక్టర్కి ఒక ఫీజు, అదేవిధంగా మెడిసిన్స్కి ఒక ఫీజు, అదేవిధంగా బెడ్కి ఒక ఫీజు అనే అనే అనేటి రూపంలో పెట్టి పేద బడుగు బలహీనటువంటి వర్గాలు చెందినటువంటి ప్రజలకు, విద్యార్థులకు, యువకులు అందరితో వేలాది నుండి వేలాది రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారు. దీనిపైన కూడా అందరూ వైద్య శాఖ మంత్రి కావచ్చు, అధికారులు కావచ్చు, విజిట్ చేసి దీని మీద చర్యలు తీసుకోవాలని వాళ్ళ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్, అదేవిధంగా అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్, AISF గా ఈ యొక్క సమావేశంలో ఈ అధికారులకి తెలియజేస్తా ఉన్నాం.
స్థానిక బీటీ పకీరప్ప భవనం నందు AISF ఏఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రెస్ ప్రెస్ మీట్కు అధ్యక్ష వహించినటువంటి వెంకటనాయక్ AISF వెంకటనాయక్ గారికి, అలాగే పత్రికా విలేకరులకు ఏఐవైఎఫ్ అఖిల భారత విద్యా అఖిల భారత యువజన సమాఖ్య నుండి విప్లవాందనాలు తెలియజేస్తున్నా. విషయం ఏమంటే, స్థానికంగా ఉండే వైద్యులు అయితేనేమి, అలాగే మెడికల్ షాపులు అయితేనేమి, అలాగే స్కానింగ్ సెంటర్లో అయితేనేమి, అలాగే ల్యాబ్లలో అయితేనేమి, రూపాయి కొన్న వస్తువుని పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయల దాకా పెంచుతున్నారు. దీన్ని ఖండించాలని చెప్పి వైద్య శాఖ వైద్య శాఖ మంత్రికి మేము ఏఐవైఎఫ్ నుంచి తెలియజేస్తున్నాము. అలాగే స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్లు ఏదైతేనేమి గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే పని మీద పని విధానాలు తక్కువ చేసి వారి హాస్పిటల్ నందు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు. వారు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినా కానీ ప్రతి ఒక్కరూ మా హాస్పిటల్కి రండి, మా హాస్పిటల్కి రండి అని చెప్పి రెఫర్ చేసి ఆసుపత్రిలో సదుపాయ సరైన సదుపాయం లేదు, అలాగే సరైన మందులు లేవు అని చెప్పి మా హాస్పిటల్కి రా అని చెప్పేసి రూపాయి ఉండే ట్యాబ్లెట్ అయితేనేమి, రూపాయి ఉండే ఇంజక్షన్ అయితేనేమి దాన్ని పది రూపాయలకి గాను వెయ్యి రూపాయలకి దాన్ని విక్రయిస్తూ ప్రజల సొమ్మును రక్తపుగా జలగల్లాగా పీలుస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ అయితేనేమి, ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్ అయితేనేమి రెఫర్కి వచ్చి పర్సంటేజ్, అలాగే మెడికల్ షాప్లో పంపించే రెఫర్కి మళ్ళీ వచ్చేసి దీంట్లో ఉండే ల్యాబులకి అయితేనేమి, స్కానింగ్ సెంటర్లో అయితేనేమి, స్కానింగ్ సెంటర్లో అయితేనేమి పర్సంటేజ్ మాట్లాడుకొని నాకింత రావాలా నీకింత రావాలనే ఉద్దేశంతో ప్రజలపై భారాన్ని మోపిస్తున్నారు. పేద విద్యార్థులు, పేద యువకులు, పేద పేదవాళ్ళు వీరిని ఎలా భరిస్తారని చెప్పేసి మేము ఈ విధంగా ఖండిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి వెంకటనాయకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.